మామిడికాయల్లో ఫలరాజుగా పేరుగాంచిన బేనిషా అనగా బంగినపల్లి మామిడికాయలకు బహిరంగ మార్కెట్లో గిరాకీ తగ్గుముఖం పట్టింది. ప్రతి సీజన్లో డిమాండ్ ఉండే ఈ కాయల ధర రోజు రోజుకు పతనం కావడంతో రైతుల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారింది. నాణ్యత బట్టి టన్ను కాయలు 7,000 నుంచి 20,000కు పడిపోయింది. గత వారం టన్ను 12 నుంచి 30,000కు అమ్ముడుపోయినట్లు రైతులు పేర్కొంటున్నారు. కవర్లు కట్టిన కాయలు కొనుగోలుకు గతంలో వ్యాపారులు ఎగబడ్డారు. అయితే వారం రోజుల వ్యవధిలో ధర పతనం కావడంతో మామిడి రైతులు దిగులు పడుతున్నారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మామిడికాయల మార్కెట్ యార్డులో మహారాష్ట్ర, పంజాబ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాల వ్యాపారులు లావాదేవీలు కొనసాగించేవారు. వారికి బక్రీద్ పండుగ ఉండడంతో వ్యాపారులు కొందరు సొంత ఊళ్ళకు వెళ్ళిపోయారు. దీంతో కాయల కొనుగోలు తగ్గిందని మండీ వ్యాపారులు చెబుతున్నారు. కొనుగోలుకు డిమాండ్ తగ్గి ధర పతనమవుతుందని వారు పేర్కొంటున్నారు. బంగారుపాళ్యం మార్కెట్ యార్డులో గురువారం నాటికి 30 టన్నులకు పైగా బేనిషా కాయలు అమ్మకానికి వచ్చాయి. కుప్పం, పుంగనూరు, పలమనేరు, పూతలపట్టు, చిత్తూరు నియోజకవర్గ పరిధిలోని మండలాల నుంచి రైతులు వీటిని తీసుకొచ్చారు. కాయలకు డిమాండ్ లేకపోవడంతో మండీలలోనే అవి నిల్వ ఉన్నాయని వ్యాపారులు చెబుతున్నారు. గత ఏడాది బేనిషా కాయలు నాణ్యత బట్టి 35 నుంచి 60,000 వరకు ధర పలికింది. దీంతో ఈ ఏడాది కూడా డిమాండ్ ఉంటుందని భావించి రైతులు కోటి ఆశలతో సస్యరక్షణ చేపట్టారు. వ్యయ ప్రయాసలు కోర్చి కాయలను కవర్లు కట్టారు. అయితే మార్కెట్ ధర పతనం కావడంతో పెట్టుబడి కూడా గిట్టుబాటు కావడం లేదని రైతులు వాపోతున్నారు. నేటి బంగారుపాళ్యంలో మామిడి ధరలు ఇలా ఉన్నాయి. ఖాదర్ రకం కాయలు నాణ్యత బట్టి టన్ను 27,000 నుంచి 30,000 పలుకుతుంది. పుల్లూరా అయితే 10,000 నుంచి 12,000కు అమ్ముడుపోతున్నట్లు మండీ నిర్వాహకులు పేర్కొంటున్నారు. తోతాపూరి కాయలు మార్కెట్కి మరో వారం రోజుల్లో రానున్నట్లు వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. బేనిషా రకం అయితే గత కొద్ది రోజులుగా వస్తున్న మామిడికాయలు నిల్వ అలాగే ఉందని, వాటి ధర 15 నుంచి 25 లోపు రంగు సైజు బట్టి కొనుగోలు చేస్తున్నారని ఈ సందర్భంగా వారన్నారు.